అక్కడట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం టెంపుల్ టూర్ గీతాంజలి కార్యక్రమానికి స్వాగతం ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలి కార్యక్రమంలో మనం దర్శించుకోబోతున్నాము కుర్తాళ పీఠం వారి వారాహి సమేత ఆదిపరాశక్తి పరాశక్తి ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరం రాగస్వరూపిణి భావ వికాసిని త్యాగ విరాగిణి భోగిను తే బాధ నివారిణి భేద వినాశిని భవ భయ వారిణి భక్తిను జయ జయ ललितापरमेश्वरि करुणतरङ्गिनुते ॐ ऐं ह्रीं श्रीं श्रीमातृ जननिनुते। त्रिभुवनपालिनि त्रिभुवनपोषिणि त्रैम्बकधारिणि चम्भुनुते भास्करतेजप्रकाशिनि भार्गविब्रह्म तपस्विनि ब्राह्मिनुते जय जय हे ललितापरमेश्वरि करुणतरङ्गिणि शरणुनुते శ్రీ వారాహి సమేత ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యేంగిర పరమేశ్వరి మందిరంలోనండి వారాహి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా ఉదయం ఆరున్నర నిమిషాలకి విశేష అభిషేకం ఉంటుంది అమ్మవారికి అభిషేకం అందరూ పాల్గొనవచ్చు ముందుగా ఇక్కడ వివరాలు తెలియజేస్తారు మీకు అలాగే ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి మహిళలందరి చేత కుంకుమార్చన ఉంటుంది అలాగే మధ్యాహ్నం ఏమో పన్నెండున్నరకి ప్రసాద వితరణ ఉంటుంది సాయంత్రం ఏమో పారాయణాలు ఉంటాయి అలాగే అర్చనలు కూడా ఉంటాయి రాత్రి ఏడున్నర గంటలకి మహా నక్షత్ర హారతులు ఉంటాయండి రకాల హారతులతోటి అమ్మవారికి హారతి ఇక చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవంతే అవకాశం ఉన్న వాళ్ళు ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు ఇక్కడ పాల్గొని మందిరానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి వైష్ణవ పూజిత విష్ణునుతే వారాహి అమ్మవారి గురించి చెప్పాలంటేనండి శాక్తేయ సాంప్రదాయంలో అమ్మవారికి అత్యున్నత స్థానం ఉందనే చెప్పుకోవాలి ఈ సమస్త చరాచర సృష్టికి కన్నతల్లిగా మాత్రమే కాకుండా సమస్త సృష్టి స్వరూపంలోని ప్రతి ప్రాణికోటిలోనూ ప్రాణశక్తి స్వరూపిణిగా భాషిస్తూ అమ్మవారు అనుగ్రహిస్తుందనే చెప్తారు విశేషంగా మార్కండేయ పురాణంలోని శ్రీదేవి సప్తశతిలో ఈ వివరం కూడా ఉంది అలాగే శ్రీ వారాహిదేవి నల్లని వర్ణంతో ఉంటుందట ఆవిడ ముఖంతో మహిష వాహనంతోటి ఆ వాహనం పైన అధిరోహించి పెద్ద పొట్టతోటి ఎనిమిది చేతులు కలిగి ఉంటుందట ఆ జగన్మాత హస్తముల్లో వరదాభాయ ముద్రలు ఉంటాయి అలాగే దండము ఖడ్గము వేటకత్తి పాత్ర నాగలి హలము ఇవన్నీ కూడా అమ్మవారు తన చేతుల్లో ధరించి మనకి కనిపిస్తుంది ఓం మహిష వాహనాయ విద్మహే దండ హస్తాయ భీమహి కన్న వారాహి ప్రచోదయాహనాయ విద్మహే దండ హస్తాయ భీమహి కన్న వారాహి ప్రచోదయాహనాయ దండీమీ తండ వారాహి ప్రచోదయాళ పీఠాధిపతులు యోగి నడిచే దైవం పరమహంస పరిభ్రాజకాచార్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాత పద్ములకు నమస్కరించుకుంటూ వారిని ఒక్కసారి తలుచుకుంటూ ఈ ఆలయాన్ని చూడండి ఎంత దివ్యంగా కనిపిస్తుందో ప్రతి చోట అడుగడుగున అమ్మవారి దర్శనమే కుర్తాళ పీఠం శ్రీ వారాహి సమేత ఆది పరాశక్తి శ్రీ ప్రత్యంగిత పరమేశ్వరి మందిరం అండి పీఠాధిపతుల వారు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు ఇక ఒకసారి అడ్రస్ కూడా నేను చాలా క్లియర్ చెప్తున్నాను చూడండి హైదరాబాద్ కొత్తపేట అందరికి తెలిసిందర గెలిచిన దాటి కొత్తపేట ఆ తర్వాత హైత్ నగర్ ఈ రూట్ అందరికీ తెలుసు కొత్తపేట దగ్గర శ్రీరామకృష్ణపురం అనే ప్లేస్ ఉంటుందండి అక్కడ నుంచి మనం ఇంకా లోపలికి వస్తే కొత్తపేట మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ గనక మనం టర్న్ అయితే రోడ్ నెంబర్ వన్ లో ఎంతో దివ్యంగా మనకి ఆలయం అయితే కనిపిస్తుంది మీరు రావచ్చు కరెక్ట్ అడ్రస్ మీరు అందులో టైప్ చేసేటప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ కుర్తాడ పీఠం వారి శ్రీ వారాహి దేవి సమేత ఆది పరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి మందిరంలో వారాహి నవరాత్రులు ఎంతో వైభవంగా జరగబోతున్నాయండి వారాహి అమ్మవారిని చూస్తున్నారు కదా తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించారు ఎంత బుద్ధుగా కనబడుతున్నారో చూడండి అమ్మవారు అయితే చిన్న విగ్రహం కానీ చాలా దివ్యంగా ఉంటుంది ప్రత్యేకంగా అభిషేకాలు అవి చేస్తారు అమ్మవారు ఇక్కడ అష్టభుజాలతో మనకి ఇక్కడ ఇస్తారండి ముందరే ఇక్కడ ఉత్సవం మూర్తి విశేష అభిషేకాలు కార్యక్రమాలు ఊరేగింపులు ఎవరైనా ఇక్కడ ఈ అమ్మవారికి చేస్తారు కానీ ఎంత బుద్ధిగా ఉన్నారు చూడండి ఇక్కడ అలా కూర్చుని ఉంది అమ్మ ఇవి పంచలోహాలతో ఉన్నటువంటి విగ్రహం అండి గాజులతో ఎర్రటి గాజులతో మాల వేశారు అమ్మ వైలెట్ కల చెరగట్టుతుంది మ్యాచింగ్ అలాగే అమ్మవారికి పచ్చటి రంగు తోటి అలంకరించారు పూలమాలలు అవి వేసి ఇంకా చెప్పాలి అని అంటే వారాహి నవరాత్రి మనకి ఆ మాసం ప్రారంభం ఇరవై ఆరవ తారీఖు కదా ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై నాలుగవ తారీఖు వరకు కూడా విశేషంగా కార్యక్రమాలు ఉన్నాయి ఉదయం అభిషేకాలతో ప్రారంభం అయితే సాయంత్రం పోటండి ప్రత్యేక అమ్మవారికి రాత్రి పూజలు విశేషం అని చెప్తారు అంటే కాశీకి ఆవిడ గ్రామ దేవతగా ఉంది రక్షణ దేవతగా ఉంది కదా పూట అమ్మవారికి పూజలు జరుగుతాయి ఉదయం సూర్యోదయం కేవలం రెండు గంటలు మాత్రమే మనం అమ్మవారిని దర్శించుకోగలం కానీ ఇక్కడ ఉత్తాడ పీఠం వారి ఈ మందిరంలో మాత్రం నిత్యం దర్శించుకోవచ్చు ఇది ఒక భాగ్యమే అయితే వచ్చేటువంటి ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారికి పూచేద్దాం అనుకుంటారు చాలా మంది ఇళ్లలో నియమాలు ఉంటాయండి ఇళ్లలో కష్టం మాకు చేసుకోవడం ఇబ్బంది వాళ్ళు రండి ఆలయానికి రండి ప్రశాంతంగా ఇక్కడ ఎంత శక్తి ఉత్పన్న అవుతున్నటువంటి ఈ ప్రదేశంలో జరుపుకుంటే నిజంగా అమ్మవారి అనుగ్రహమే సచ్చిదానంద స్వరూపను గుర్తాళ పీఠం వారి వారాహి దేవి సమేత ఆది పరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి మందిరంలో వారాహి నవరాత్రులు ఎంతో వైభవంగా జరగబోతున్నాయండి ఆ విశేషాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రధాన అర్చకులు విటల్ శర్మ గురు గారు నమస్కారం అండి వారాహి అమ్మవారి నవరాత్రులు ఎంతో విశేషంగా జరగబోతున్నాయని విన్న మందిరంలో కార్యక్రమ వివరాలు తెలియజేయండి ఎలా జరుగుతాయి ముందుగా ఈ వారాహి దేవత ఎన్ని రకాల విద్యలు ఉన్నాయి వారాహి దేవత ఈ నవరాత్రులు మనకి శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు కూడా పారాహి నవరాత్రులు చేస్తాం అన్నమాట ఈ దేవతని ఎక్కువగా రాత్రి కాలంలో ఈ దేవతని ఆరాధించినట్లయితే ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది శాస్త్రవాక్యం కాశీపట్నంలో కూడా పారాహి అమ్మవారు రాత్రల్లా సంచారం చేసి మనకి దర్శనం అనమాట ఆవిడ పగలు నిద్రపోతుంది కనుక రాత్రి కాలం సంచారం చేసే టైంలో ఆ దేవతను ఉపాసన చేస్తే రాత్రి కాలంలో మనకి ఆ మంత్రం తొందరగా సిద్ధిస్తుంది ఈ వారాహి విద్యలు అనేవి ఐదు రకాల విద్యలు మళ్ళా ఈ వారాహి దేవత సప్తమాతృకల్లో ఒకటి బ్రాహ్మి మహేశ్వరి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండి మహాలక్ష్మి ఈ సప్తమాతృకల్లో ఒక దేవతగా ఈ వారాహి అమ్మవాన్ని వర్ణించబడింది శాస్త్ర వాక్యాల్లో మళ్ళా ఈ వారాహి విద్యలు ఐదు రకాల విద్యలు వారాహి చ లఘుశ్చేవ స్వప్న కిరాతమేవ చూమ్రసన్ీ మహాదేవి పంచరూపి సనాతని అసాధ్య కార్య సాధ్యాని సాధ్య కార్య వినాశిని సాధ్యన సాధ స్తోష్ట హితప్రద ఈ దేవత సాధకుడి యొక్క హితాన్ని కోరుతుందనమాట ఈ యొక్క వారాహి దేవత వారాహి అమ్మవారు బృహద్ వారాహి స్వప్న వారాహి కిరాత వారాహి ధోమ్ర వారాహి లఘువారాహి ఇలా ఐదు రకాల వారాహి విద్యలు ఉన్నాయన్నమాట ఈ వారాహి విద్యలు ఓ ఒక్కొక్క విద్య ఓ ఒక్క రకంగా పనిచేస్తుంది ఇది వారాహి అమ్మవారు ఈ వారాహి అమ్మవారికి మనం ఇక్కడ ఈ దేవాలయంలో మిరపకాయలు నల్లావాలు తెల్లావాలు తానికాయలు ఈ యొక్క కల్లుప్పు ఈ ద్రవ్యాలతో మన వారాహి వారికి కూడా మనం హోమం చేస్తాం వారహి మహామంత్రాన్ని మన సిద్ధి భాస్వామి మనకు మనకి ప్రసాదించారు ఈ మంత్రాలు హోమం చేస్తాం గురువు వారాహి అమ్మవారిని అసలు ఎలా ఆరాధించాలి అమ్మవారి శ్లోకం అమ్మవారిని ఏ విధంగా తలుచుకోవాలి ఎలా స్మరించుకోవాలి అమ్మవారిని వారాహి చూప్న కిరాత మహాదేవి పంచరూపి సనాతని అసాధ్య కార్య సాధ్యాని సాధ్య కార్య వినాశిని సర్వార్ధ సాధన శ్రేష్ట హితప్రద ఈ దేవత మనం ఆరాధించినట్టే ఆరాధించినట్లయితే సాధకునికి హితాన్ని కోరుతుంది ఈ దేవత ఈ వారాహి అమ్మవారు మనకి కాశీపట్నంలో క్షేత్రపాలకురాలుగా ఈ వారాహి అమ్మవారు సంచారం చేస్తూ ఉంటుంది ఈ దేవతని రాత్రిపూట ఉపాసన చేసినట్లయితే త్వరగా మంత్రం సిద్ధిస్తున్న శాస్త్రవాక్యం అనమాట ఈ వారాహి అమ్మవారు మనకి సప్తమాత్రల్లో ఒకటి బ్రాహ్మి మహేశ్వరి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి ఇలా అమ్మవారు విరాజులుతూ ఉంటుంది ఈ యొక్క వారాహి అమ్మవారు భర్త గారు ఈశ్వరుడే అనమాట ఉన్మత్త భైరవుడు వారాహిమ్మవారి భర్త చాలా మంది వారాహిమ్మవారి భర్త వరాహస్వామి వారు అనుకుంటారు కానీ ఈశ్వరుడు అనమాట ఈశ్వరుడే ఈయన ఉన్మత్త భైరవుడు వారా అమ్మవారి యొక్క భర్త అనమాట అందుకే ఆవిడ ఏమన్నా ఆయన కాలభైరవుడు కాశీ క్షేత్ర బాలుగురా ఉన్నారు ఈయన ఈ వారాహి అమ్మవారు కూడా కాశీ క్షేత్ర బాలుగురాలుగా ఆవిడ కాపలాగాస్తూ ఆ సంరక్షిస్తూ ఉంటుంది ఈ దేవత ఇప్పుడు అంత శ్లోకం చెప్పలేమండి మేము అది చదువుకోలేదు అనుకునే భక్తులకు ఏదైనా చిన్న శ్లోకం ఈ తొమ్మిది రోజుల పాటు స్మరించుకునే విధంగా ఓం విద్మహే దండ మహవాహనాయ విద్ తన్నో వారాహి ప్రచోదయాత్ అనే యొక్క శ్లోకాన్ని మన ప్రతినిత్యం కూడా అనేక పర్యాలుగా మనం స్మరించుకుంటూ ఉండచ్చు అనమాట మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టి ప్రతినిత్యం ఉదయం సాయంత్రం కూడా మనం శుచిగా అమ్మవారికి అష్టోత్తనామం చేసుకుని కొబ్బరికాయ కొట్టి పళ్ళు మనం ఏ పదార్థం వండుకుంటే ఆ పదార్థాన్ని అమ్మవారికి నివేదన పెట్టి అమ్మవారిని అలా అర్చించుకోవచ్చు అర్చించుకున్నట్టయితే మనకి విశేషమైన ఫలితం ఉంటుంది అన్నమాట ఈ వారాహి నవరాత్రిలో చాలా ప్రత్యేకమైనవి అందులో ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఒకరి ఇంట్లో చేసుకోలేని వాళ్ళు చక్కగా ఇక్కడ దేవాలయానికి వచ్చేసి కదండి ఇక్కడ విశేషంగా జరిగే పాల్గొనవచ్చు ప్రతిరోజు కుంకుమార్చన కూడా ఉంటుంది నిత్యం కుంకుమాచన ఉంటుంది ఈ తొమ్మిది ఆచలంగా కుంకుమాచన చేస్తాం మహిళలే కొంచెం స్వయంగా కుంభమాచే అవకాశం ధన్యవాదాలు గురువు గారు పీఠం వారి శ్రీ వారాహిదేవి సమేత ఆది పరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి మందిరం అండి శ్రీ రామకృష్ణపురంలో ఉంది కొత్తపేట ప్రస్తుతం అక్కడే ఎంతో విశేషమైన దివ్యమైనటువంటి అమ్మవారి శక్తివంతమైన ఆలయాల్లో ఒకటిగా చెప్తారు ప్రత్యేకించి ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారికి ఉన్నటువంటి మొట్టమొదటి దేవాలయంగా కూడా చెప్తారండి తెలంగాణ ప్రాంతంలో అయితే ఈ తెలంగాణ ప్రాంతానికి అమ్మవారికి సంబంధించి ఈ మందిరం సెక్రటరీగా ఉన్నారు మునిపల్లి శ్రీనివాస్ గారు వారితో మాట్లాడి ఆలయ విశిష్టత అలాగే అమ్మవారి వైభవం గురించి కూడా తెలుసుకుందాం నమస్కారం శ్రీనివాస్ గారు ఎలా ఉన్నారు చాలా సంతోషం నిరంతరం అమ్మ సేవలో తరిస్తూ ఉంటారు అలా అది నిజంగా జన్మ జన్మల పుణ్యఫలమే అదృష్టమే స్వామి వారి అనుగ్రహం నిజం అండి అది అయితే ఆ గురుగారి పాదపద్మాలకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రారంభిద్దాము ముందుగా ఆలయ విశిష్టత ఎప్పుడు అసలు నిర్మించారు ఎలా నిర్మాణం జరిగింది ఓం శ్రీ మాత్రే నమః ఓం శ్రీ గురుభ్యో నమః నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర पर्यంతం వందే గురు పరంపరాం నాకు తల్లి తండ్రి గురువు దైవమునటువంటి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యులు మహిమాన్విత యోగి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారి పాదపద్మలకు నమస్కరిస్తూ ఆదిపరాశక్తి శ్రీ పరమేశ్వరి దేవి పాదపద్ములకు నమస్కరిస్తూ శ్రీ వారాహిదేవి పాదపద్ములకు నమస్కరిస్తున్నాం జగద్గురువులు శ్రీ స్వామివారు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఒక మందిరం నిర్మించి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ట చేయడం జరిగిందండి ఆ రోజు నుంచి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు ఇక్కడికి విచ్చేసి అవకాశం ఉన్న వాళ్ళు అమ్మవారి దగ్గర హోమం చేసుకొని అమ్మవారి అనుగ్రహం వల్ల అందరూ సత్ఫలితాలను తీసుకొని వెళుతున్నారు ఇవాళ భారతదేశంలో ప్రత్యంగిర వారాయి హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం మనది మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ హోమాలు జరుగుతాయండి ఎక్కడెక్కడి నుంచో ఇచ్చేస్తున్నారు కరెక్ట్గా చెప్పాలంటే మెడికల్ మిరాకిల్స్ డాక్టర్లు పేషెంట్ని పంపిస్తున్నారు ఎన్నో మిరాకిల్స్ చూస్తున్నాం ప్రతిరోజు అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి ప్రత్యంగిర హోమాలు జరుగుతాయండి ఇక్కడ లక్ష్మీ గణపతి సిద్ధగురువు కాలభైరవ బగళాముఖి వారాహి ప్రత్యంగిర ఈ యొక్క మూల మంత్రాలతో హోమాలు జరుగుతాయి లక్ష్మీ గణపతికి వాడే అటుకులు బెల్లము తామర గింజలు తప్ప మిగిలినవన్నీ ఘాటైన పదార్థాలు ఎండుమిరపకాయలు తానికాయలు ఆవాలు విప్ప పువ్వు నువ్వులు బియ్యం పసుపు కొమ్ములు ఉప్పు మిరియాలు అన్ని ఘాటైన పదార్థాలు ఎక్కడెక్కడి నుంచో ఇచ్చేస్తున్నారు అమ్మవారు అందరు అనుగ్రహిస్తున్నారు స్వామివారి అనుగ్రహంతో స్వామివారి దివ్యాశిష్యులతో ఇక్కడ ఆలయంలో అమ్మవారి సేవలు జరుగుతున్నాయి ఇప్పుడు అమావాస్య నాడు వచ్చిందంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు ముఖ్యంగా ప్రతినిత్యం వస్తుంటారు ఆదివారం మంగళవారం శుక్రవారం అష్టమి నవమి పౌర్ణమి అమావాస చతుర్దశి ఇటువంటి పర్వదినాల్లో విశేషంగా వస్తుంటారు ప్రతిరోజు ఉదయం అమ్మవారికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి అభిషేకాలు తదుపరి అర్చనలు తర్వాత భక్తులు చేసుకునే హోమాలు అదేవిధంగా ప్రతి మంగళ శుక్రవారంలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి అమావాస్య పౌర్ణమి రోజులలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతుల సేవ జరుగుతుంది చాలా వైభవంగా జరుగుతుంది హారతుల కంటే కూడా ఒక అరగంట ముందరే వచ్చి ఇక్కడ క్యూలో నుంచుంటారు హారతులు చూడాలని అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతులు జరుగుతుంటాయి ఏకహారతి సింహహారతి చంద్రహారతి ఎన్ని రకాల హారతులు మొత్తం పద్నాలుగు హారతులు జరుగుతాయి పద్నాలుగు రకాల హారతులు ఉంటాయి ప్రతి రోజు ఉంటుందండి కాదండి ప్రతి మంగళవారం శుక్రవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి అమావాస్య పౌర్ణమి రోజులలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి యొక్క హారతులు ఉంటాయి చాలా శక్తి దేవత మహిమాన్విత దేవత మహిమాన్విత క్షేత్రం వాళ్ళ ప్రత్యంగరా సాధన వారాహి సాధన కాళీ సాధన కాల భైరవ సాధన దశ మహావిద్య సాధన ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా భక్తులకి సాధన చేసుకునే అవకాశం అనుగ్రహం కల్పించారు కుర్తాలం పీఠాధీశ్వరులు హోమం చాలా ప్రత్యేకం ఇక్కడ హోమం వివరాలు తెలియచేయండి ఎవరెవరు రావచ్చు ముందుగానే తెలియజేయాలా హోమానికి ఎంత రుసుము మామూలుగా ప్రతినిత్యం జరిగే హోమాలకి అప్పటికప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు ఒక రోజు ముందర రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు అమావాస్య పౌర్ణమి పర్వదినాల్లో మాత్రం ఒక వారం పది రోజులు ముందర రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఎందుకంటే పర్వదినాలలో మీరు ఆల్రెడీ వాళ్ళు చూస్తున్నారు మనం ముంచునే స్థలం కూడా ఉండదు ఇవాళ ఒక్క నిమిషం కూడా కూర్చునే ప్లేస్ ఉండదు మనకి చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఉత్తరాది రాష్ట్రాల నుంచి బాగా విచ్చేస్తున్నారు బాంబే పూనా ఢిల్లీ కలకత్తా బెనారస్ ఉత్తరప్రదేశ్ పాట్నా బీహార్ గుల్బర్గా రాయచూర్ అహ్మదాబాద్ గౌహతి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు చెప్తుంటారు మాకు భక్తుడికి భక్తురాలికి ఎటువంటి సమస్య తీరకపోయినా తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో జగద్గురువులు కుర్తాల స్వామి వారు ప్రతిష్ఠించిన ఈ యొక్క మందిరంలో హోమాలు చేసుకుంటే సమస్యలు తెలుగు భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయంలో పనిచేసే అర్చకులు పురోహితులు ముఖ్యంగా ఆస్ట్రాలజర్స్ చాలా మంది ఆస్ట్రాలజర్స్ అందరు కూడా భక్తులకి పంపిస్తున్నారు నిజంగా మేము చూస్తున్నాం ప్రత్యక్షంగా అమ్మవారు ఎన్నో మిరాకిల్స్ చూపిస్తున్నారు మాకు తెలిసి నూటికి నూరు శాతం భక్తులు తృప్తిగా వెళుతున్నారు నిజమండి అవి ఆ నిదర్శనాలు అమ్మ చూపినవి అలాగే భక్తులు చెప్పినటువంటి కొన్ని కొన్ని తీరిన కోరికల గురించి చెప్తుంటే సంతోషం అనిపిస్తుంది నిజంగా ఎక్కడెక్కడికో వెళ్ళి అవి తీరక ఎక్కడికి వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందడం కాదు ఒకటని కాదండి అన్ని రకాలు విద్య ఉద్యోగం వ్యాపారం వివాహం సంతానం శత్రు బాధలు ల్యాండ్ ఇష్యూస్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కోర్ట్ ఇష్యూస్ అన్ని చెప్తుంటారు మాకు మాకు తెలిసి ఈ మధ్యకాలంలో కొన్ని వేల వివాహాలు చూశాం ఎక్కడెక్కడో అన్ని ప్రయత్నాలు చేసి వివాహం కాని వాళ్ళు అమ్మవారి దగ్గరకు వచ్చి హోమాలు చేసుకుని వివాహము సంతానము చాలా చూసాం ఉంటాయి ప్రతినిత్యం ఉంటాయండి భారతదేశంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రత్యంగర వారాహి హోమాలు జరిగే క్షేత్రం మనది మాత్రమే కొన్ని కొన్ని చోట్ల కొన్ని పర్వదినాల్లో మాత్రమే చేస్తారు కానీ ఇక్కడ మూడు వందల అరవై రోజులు జరుగుతాయి వీళ్ళే చేయించుకోవాలి వీళ్ళకి మాత్రమే ఏమైనా నియమాలు విడిగా అంటే ఇక్కడ సామూహికంగా జరుగుతుందండి మనకి ప్రాంగణం చిన్నది అందరూ కూడా భక్తులతో వస్తుంటారు అధికార ప్రముఖులు అనధికార ప్రముఖులు సెలబ్రిటీస్ అందరూ వస్తుంటారు చెప్తుంటారు పక్క రాష్ట్రాల నుంచి ప్రతినిత్యం వస్తారు చాలా మంది అదే చెప్తుంటారు నిజంగా మనందరూ అదృష్టం ప్రపంచం ఒక హోమం పూర్తయిందో లేదో మళ్ళీ ఇంకొంతమంది సిద్ధంగా ఉన్నారు ప్రపంచ వ్యాప్తంగా భక్తులందరికీ మనందరూ అదృష్టం గుతాళం స్వామి వారి అనుగుణం వల్ల ప్రత్యంగర సాధన వారాహి సాధన ఇవన్నీ చేసుకునే భాగ్యం కానీ చాలా మంది ఆలోచిస్తారండి ప్రత్యంగర అమ్మవారి ఆరాధన అంటే నియమ నిష్టలు ఉంటాయి కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎలా పడితే అలా ఉండడానికి వీలు లేదు అమ్మవారి అనుగ్రహం అంటే కొంతమంది కొన్ని సోషల్ మీడియాలో చెప్తున్నారండి అమ్మవారి దేవత దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకున్నట్టుగా హోమం చేసుకుంటున్నారు హోమం అనేది ఒక విధానం ఒక క్రియ నియమ అంటే ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా నియమ నిష్టలతోనే వెళతాం అట్లనే అమ్మవారి దగ్గర కూడా చక్కగా వస్తారు ఎంత కట్టాలండి హోమానికి ఎంత ఉంటుంది మూడు వేల రూపాయలు అన్ని ద్రవ్యాలు మన పీఠం తరఫున ఇస్తాం టోటల్ అన్ని ద్రవ్యాలు భక్తుడు మగవాళ్ళు సాంప్రదాయ దుస్తులతో రావాలి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ సాంప్రదాయ దుస్తుతో వస్తే సరిపోతుంది మిగిలిన ఏర్పాట్లన్నీ పీఠం తరఫున చేస్తాం అన్ని ద్రవ్యాలు కూడా మేమే ఇస్తాం కేవలం వారి పేరు అవి నమోదు చేయించుకుని ముందుగా చెప్తే గనక ముందుగా చెప్పొచ్చా అండి ఫోన్ చేసి కూడా ఫోన్ లో బుకింగ్ తీసుకుంటాము వచ్చినప్పుడు వాళ్ళు పేమెంట్ చేస్తుంటారు శ్రీనివాస్ గారు వారాహి నవరాత్రులు మరి విశేషంగా ఎలా జరగబోతున్నాయి మందిరంలో జగద్గురువులు శ్రీ స్వామివారి ఆశీస్సులతో కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠ ఉత్తరాధికారి వారు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి సమక్షంలో ఆషాడ శుద్ధ పాడ్యము నుండి ఈ వారాహి దేవి నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతాయి ప్రతిరోజు అమ్మవారికి విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాల అభిషేకం తర్వాత నామార్చన అదేవిధంగా మహిళలచే సామూహికంగా కుంకుమార్చన జరుగుతుంది ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి తర్వాత సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం పారాయణలు రోజుకొక పారాయణం లలితా సహస్రనామం విష్ణు సహస్రనామ పారాయణం లహరి పారాయణం హనుమాన్ చాలీస లక్ష బిల్వార్చన లక్ష పుష్పార్చన ఇవన్నీ సేవలు జరుగుతాయండి ప్రతిరోజు రాత్రిపూట అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతుల సేవ ఉంటుంది రేపటి నుంచి మేము వేలాది భక్తులు గత సంవత్సరం కూడా వచ్చారు అన్ని ఏర్పాట్లు కూడా చేశాము చాలా అరుదుగా చూస్తాం ఇలా అమ్మవారి ఆలయాలు అందులో వారాహి అమ్మవారు చక్కగా ఇక్కడ అలా వెలిసి ఉన్నారు ఇంకా సంతోషం అది అమ్మ ఎదురుగుండనే పారాయణ చేసుకోవడం అంటే చాలా మంది మహిళలు నిజంగానే పోటీ పడతారండి అన్ని ఏర్పాట్లు చేసామండి మేము దాదాపు వేల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం గత సంవత్సరం కూడా ప్రతినిత్యం నిత్యం ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు దర్శించుకున్నారు రోజు ప్రతిరోజు ప్రతిరోజు ఎక్కడెక్కడి నుంచో ఇచ్చేస్తారు జూలై ఐదో తారీఖు వరకు అండి ఇలాగే జూలై నాలుగు వరకు ఇంకొకటి కూడా మనకి జగద్గురువులు కుర్తాల స్వామి వారి భక్తులు కూడా మన తెలంగాణలో లక్షలాది భక్తులు ఉన్నారు అమ్మవారి భక్తులు ఉన్నారు అందరూ యాడ్ అయిపోయి వేల మంది ప్రతినిత్యం వస్తుంటారు అమ్మవారికి అభిషేకాలు అర్చనలు పారాయణలు ఇప్పుడు హోమం ఉంటాయా ప్రతినిత్యం హోమాలు జరుగుతాయి భక్తులు చేసుకునే హోమాలు యథావిధిగా జరుగుతాయి అదేవిధంగా లోక కళ్యాణార్థం ధర్మరక్షణార్థం ప్రతిరోజు లక్ష్మీ గణపతి సిద్ధగురువు కాలభైరవ మగళాముఖి కిరాత వారాహి స్వప్న వారాహి బృహద్ వారాహి సహిత ప్రతిరోజు శ్రీ రుద్రహోమాలు కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతాయి చాలా సంతోషం అండి అదృష్టవంతులు ఒక ప్రశ్న అడుగుతాను నెలగా అమ్మవారి ఆరాధనలో ఉన్నారు గురువు గారి పాద పద్మాలకి సేవ చేసుకుంటూ ఉన్నారు మీకు కలిగినటువంటి అనుభవాలు ఏమైనా చెప్తారా అనుభవాలు చాలా మిరాకిల్ జరిగినాయి మేడం మా వ్యక్తిగత లైఫ్లో చాలా మిరాకిల్స్ జరిగినాయి అమ్మవారి దగ్గర చాలా మీరు చూపిస్తుంది అమ్మ ఇప్పుడు రక్షణగా అంటే అమ్మవారి దగ్గర ప్రత్యంగిరామ్ ఆశ్రిత కల్పవల్లి మనంత కళ్యాణ గుణాభిరామం సురా సురేష్ అర్చిత పాత పద్మం సచిత్ ప్రాణమీ అమ్మవారిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారు అనుగుణం అందరికీ ఉంటుంది మా పర్సనల్ లైఫ్ లో ఎన్నో మిరాకి చూసాం అలా భక్తులందరి జీవితాల్లో కూడా చూస్తాం అదేవిధంగా మహిమాన్విత యోగి జగద్గురువులు కుర్తాళం స్వామి వారి దగ్గర కూడా మేము ఎన్నో మంత్రోపదేశాలు తీసుకున్నాం మంత్ర చెప్ప సాధన చేసాం ఎన్నో అద్భుతాలే నిజంగా ప్రత్యక్ష దైవాలే వారి సేవలో ఉండడం అనేది భాగ్యం అండి సంతోషం శ్రీనివాస్ నమస్తే నమస్కారం